ఈరోజు మన మినీ గార్డెన్లో సొరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఆలస్యం, వచ్చేసేయండి. ఈ సొర చెట్టుని నేను సమ్మర్లో పెట్టాను. ఇది సమ్మర్లో అనమాట. సమ్మర్లో అయినా కూడా నాకు మొన్న ఒకటి హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు దీనికైతే రెండు పెద్దగా అయినాయి. అది సొరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. తెంపుతావా నాన్న? ఇంకా దీనికి పిందెలు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఉంది ఒక సొర చెట్టు, దాంట్లో వేసాను మడిలో. ఈ సొరకాయలు చాలా పిందెలు అయితే పడ్డాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఈ సొరపాదుకి నేను బియ్యం కడిగిన నీళ్లు, అలాగే మళ్ళీ గంజి ఉంటాయి కదా, గంజి కూడా పోయొచ్చు అనమాట. అవి పోయడం వల్ల మంచిగా వస్తాయి. గంజి డైరెక్ట్గా కూడా పోయొచ్చు ఈ సొరపాదుకి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి ఇప్పుడైతే. ఈ సొరపాదుకి ఏంటంటే మనకి కింద నేలకి ఆకులు ఏవి లేకుండా చూసుకోవాలన్నమాట, లేకుంటే పెస్ట్ అటాక్ అవుతుంది. ఈ సొరపాదు నేను సమ్మర్లో వేసుకున్నాను. సమ్మర్లో ఏంటంటే ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్నాను. మళ్ళీ వాటరింగ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది. అంతకుముందు ఒక మూడు కాయలు అట్లా వచ్చినాయి అంతే. మొన్న ఒకటి పెద్దది హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఇవి రెండు. ఇంకా పిందెలు కూడా ఉన్నాయండి, ఇంకా వస్తాయి కావచ్చు అనుకుంటున్నా. ఇది కూడా అంతే, కింద ఏవి కూడా ఆకులు ఉంచకుండా మొత్తం క్లీన్గా ఉంచాను అనమాట. ఎందుకంటే వానలకి మొత్తం పెస్ట్ అటాక్ కాకుండా. ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా చిరంజీవి గారు ఒక షార్ట్లో ఒకటి అనపకాయ సొరకాయ కోసినట్టు చూశాను అనమాట. నాకు కూడా అనిపించింది, నేను కూడా తెంపుతాను కదా, నేను కూడా వీడియో చేద్దామని. ఓకే, నాకైతే ఇంత మంచి హార్వెస్ట్ వచ్చింది. మీరు కూడా మంచి చక్కగా మిద్దె తోట పెట్టుకొని ఆ ఇంట్లో ఏదన్నా ఒకటి రెండు అయినా కానీ కూరగాయలు పండించుకొని తిన్నారనుకోండి, ఆ టేస్ట్ వేరు, ఆ హ్యాపీనెస్ వేరు అనమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.